లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. గోల్కొండ ప్రభుత్వ హాస్పిటల్లో మాస్టర్ కు వైద్య పరీక్షలు చేశారు. మరి కాసేపట్లో మాస్టర్ను ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరచనున్నారు. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అమరేందర్ లైవ్ లో అందిస్తారు. అమరేందర్,
ఆర్కే ఫ్రేమ్ పెట్టు. ఓకే, ఫ్రేమ్ పెట్టు, ఫ్రేమ్ పెట్టు.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. గోల్కొండ ప్రభుత్వ హాస్పిటల్లో జానీ మాస్టర్ కు పరీక్షలు చేశారు. కాసేపట్లో మాస్టర్ను ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరచనున్నారు.
లాంగుంటే ఏం రాదు, లోపల వద్దు, అందరు వెనక్కి రా. ఇక్కడికి వచ్చి ఫ్రేమ్ పెట్టు, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఫ్రేమ్ పెట్టు. ఫైనల్.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. గోల్కొండ ప్రభుత్వ హాస్పిటల్లో మాస్టర్ కు వైద్య పరీక్షలు చేశారు. మరి కాసేపట్లో జానీ మాస్టర్ ను ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో హాజరుపరచనున్నారు. రైట్గా ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్,
దీపిక, ప్రస్తుతం మనం చూడొచ్చు ఉప్పర్పల్లి కోర్టులోకి జానీ పాషాని తీసుకొచ్చారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో అతన్ని హాజరుపరుస్తున్నారు. అయితే మనం మొత్తంగా చూసుకుంటే ఈ కేసుకు సంబంధించి ఎస్ఓటి పోలీసులు గోవాలో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి కూడా మనం చూడొచ్చు, ఇప్పుడు ఫ్రేమ్ లో కూడా చూడొచ్చు. ఇప్పటికే
ప్రస్తుతానికి ఆమె కోర్టుకు కూడా వచ్చింది. ఎందుకంటే ఏదైతే నార్సింగ్ పిఎస్సి వచ్చిన సమయంలో కూడా ఆమె
నార్సింగ్ పిఎస్ కి వచ్చిన సమయంలో కూడా ఆమె ఫేక్ కాల్ రావడంతో అక్కడికి వచ్చాను అంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఉంది. ప్రస్తుతానికి ఏదైతే వాళ్ళ భార్య సుష్మిత లోపలికి వెళ్తుంది. కొద్దిసేపటి క్రితమే అతన్ని ఉప్పర్పల్లి ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు తీసుకొచ్చారు. అతన్ని మరికొద్దిసేపట్లో రిమాండ్ కూడా చేయనున్నారు. అయితే ఫోక్సో కేసు నమోదు చేయడానికి సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే బాధితురాలు స్టేట్మెంట్ ను కూడా నార్సింగ్ పోలీసులు సేకరించారు. 40 పేజీలతో కూడిన స్టేట్మెంట్ ను కూడా సేకరించారు. 2017లో డి సంబంధించిన షో చేసింది. ఆ తర్వాత 2019లో ఏదైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ప్రస్తుతం ఏదైతే జానీ పాషా ఉన్నాడో జానీ పాషా దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కూడా పలు కార్యక్రమాలు జరిగినప్పుడల్లా కూడా వేధింపులకు గురి చేయడం, బాధింపబడడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అత్యాచారం చేసిన ఘటనలు ఎన్నో ఉన్నాయంటూ కూడా బాధిత మహిళ ఇప్పటికే నార్సింగ్ పిఎస్ కి కేసు ట్రాన్స్ఫర్ అయింది. రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో 0 ఎఫ్ఐఆర్ చేశారు. ఆ తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి బదిలైంది. మొత్తం 372, 323, 506 మూడు సెక్షన్ల కింద ఒక నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా నమోదు షేక్ జానీ పాషాను ప్రస్తుతం కోర్టులో కూడా హాజరుపరిచారు. మరికొద్దిసేపట్లో రిమాండ్ కూడా తరలించారు. మరికొద్దిసేపట్లో రిమాండ్ కూడా తరలించనున్నారు. ఈ ఫోక్సో యాక్ట్ ప్రకారం మనం చూసుకుంటే 20 ఏళ్ల పాటు జైలు శిక్షతో పాటు ఆ కేసు పూర్వాపరాలను న్యాయస్థానం పరిశీలిస్తుంది. పరిశీలించిన తర్వాత ఆయన్ని యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తారా లేక 20 ఏళ్ల జైలు శిక్ష విధిస్తారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మరికొద్దిసేపట్లోనే అతని రిమాండ్ కి సంబంధించిన అఫీషియల్ గా ఒక వివరాలు అయితే వెలువడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటికే చాలా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి లవ్ జిహాద్ వ్యవహారం కూడా బయటకు వస్తుంది కాబట్టి ఇప్పటికే పలు హిందూ సంఘాలు, బీజేపీ నేతలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మొత్తంగా ఇక్కడ కోర్టు వద్ద హై సెక్యూరిటీ నెలకొందని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా కేసుకు సంబంధించిన వివరాలు తెలుసుకొని ఏదైనా కేసు హీరింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అలౌట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి మనం చూడొచ్చు, ఏదైతే upparpally court వద్ద నార్మల్ గా పోలీసులు ఎప్పుడు కూడా మోహరించారు. ప్రస్తుతం పదుల సంఖ్యలో పోలీసులు ఇక్కడికి వచ్చారని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ కేసుకు సంబంధించి పోలీసులు అయితే భారీగా చేరుకున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఎవరిని కూడా అలౌట్ చేయడం, మీడియా కూడా కొంచెం ఎక్కువగా క్రౌడ్ ఎక్కువ ఉండడంతో ప్రస్తుతం పోలీసులు ఎవరిని కూడా అంటే కోర్టు పరిధిలోకి ఎవరికి కూడా రానియరు కాబట్టి ప్రస్తుతానికైతే మరికొద్దిసేపట్లో రిమాండ్ కి సంబంధించిన అఫీషియల్ గా తెలిసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటికే అతని ఓ ప్రైవేట్ ఆసుపత్రి కూడా ఏదైతే షుగర్ సంబంధించిన బీపీ సంబంధించిన ఎక్కువగా కావడంతో అతనికి టెస్టులు ఇచ్చారు, దానికి సంబంధించిన టాబ్లెట్స్ కూడా ఇచ్చారు. మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా రిమాండ్ కు తరలిస్తారు. రిమాండ్ తర్వాత చంచల్గూడ జైలుకు కూడా షేక్ జానీ పాషాను కూడా తరలించబోతున్నారు. అయితే మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా కొద్దిసేపు కింద వాళ్ళ భార్య కూడా వచ్చింది. భార్య పూర్తిగా ఆ షేక్ జానీ పాషాను పూర్తిగా తప్పు పట్టట్లేదు, పూర్తిగా సమర్థిస్తుంది. ఆ మహిళనే పూర్తి కడుతున్న నేపథ్యంలో మరి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఇప్పటికే పోలీసులు దీనికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. కాబట్టి చూడాలి మరి కోర్టులో రిమాండ్ రిపోర్టుకు సంబంధించి ప్రస్తుతానికి ఎలాంటి కీలక అంశాలు పొందుపరిచారు, ఏముంది అనేది మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా రిమాండ్ రిపోర్టులు కూడా మన చేతికి అందనుంది. ముఖ్యంగా షేక్ జానీ పాషాకు సంబంధించి చూసుకుంటే ఏదైతే బాధితురాలకు సంబంధించి ఆమెను మోసం చేయడం, ముంబై, చెన్నై, బెంగళూరు లాంటి సెట్స్ ఉన్న ప్రతి ఏరియాలకు వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ వెహికల్లో కావచ్చు వాళ్ళు బస చేసే రూమ్లకు సంబంధించి కూడా తీసుకెళ్లి అత్యాచారం చేయడం, లైంగికంగా వేధించడం, పూర్తిగా వినకుంటే కొట్టడం కూడా జరిగిందంటూ కూడా బాధిత మహిళ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకా ఈ కేసుకు సంబంధించి ఆ స్టేట్మెంట్ కూడా తీసుకున్న పోలీసులు ఆమెను భరోసా సెంటర్ కూడా కల్పించారు. ఆమె ఇంకా ఇప్పటివరకు కూడా మీడియా ముందుకు రాలేదు. మరి చూడాలి మరి ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి పోక్సో యాక్ట్ ఇందులో మెన్షన్ చేశారు కాబట్టి ఈ కేసు చాలా ఇంపార్టెంట్ తీసుకోవచ్చు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో షేక్ జానీ పాషాకు సంబంధించి ఏ విధంగా రిమాండ్ ఉండబోతుంది, 20 ఏళ్ల జైలు శిక్షణ లేకుంటే యావజ్జీవ మరణ శిక్షణ అనేది ప్రస్తుతం మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం అయితే కనబడుతున్నాయి. దీపిక.
రైట్ అమ్మ, thanks for the update.